మూడు పాయింట్ ఇరవై రెండు లక్షల కోట్లతో ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ ప్రవేశపెట్టిన మంత్రి పయ్యావుల. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి బడ్జెట్ను ఆర్థిక మంత్రి పయ్యావుల అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. నిర్ణయించిన ముహూర్తం ప్రకారం పది పాయింట్ ఎనిమిది గంటలకు మంత్రి బడ్జెట్ ప్రసంగం మొదలుపెట్టారు. ప్రభుత్వం ఏర్పడ్డాక కూటమి సర్కార్ తొలిసారి పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి మూడు లక్షల ఇరవై రెండు వేల మూడు వందల యాభై తొమ్మిది కోట్లతో ఆర్థిక మంత్రి బడ్జెట్ ప్రవేశపెట్టారు. రాష్ట్ర బడ్జెట్ తొలిసారి మూడు లక్షల కోట్లు దాటింది. సూపర్ సిక్స్ మేనిఫెస్టో హామీలకు, అభివృద్ధి పనులకు ఎక్కువ కేటాయింపులు జరపాల్సి రావడంతో మూడు లక్షల కోట్లు దాటింది. రెవెన్యూ వ్యయం రెండు లక్షల యాభై ఒక్క వేల నూట అరవై రెండు కోట్లు కాగా రెవెన్యూ లోటు ముప్పై మూడు వేల నూట ఎనభై ఐదు కోట్లు ఉంది. ద్రవ్య లోటు డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల ఇరవై ఆరు కోట్లు ఉంది. మూలధనం వ్యయం నలభై వేల ఆరు వందల ముప్పై ఐదు కోట్లుగా ఉంది. బడ్జెట్ ప్రవేశపెట్టిన సందర్భంలో ఆర్థిక మంత్రి పయ్యావుల కీలక కామెంట్లు చేశారు. గత ప్రభుత్వ తప్పిదాలను, నిర్లక్ష్యాన్ని తీవ్రంగా ఎండగట్టారు. వైసీపీ ప్రభుత్వ ఆర్థిక అరచకత్వాన్ని హిరోషిమాపై అణుదాడితో పోల్చారు. తమ పిల్లల భవిష్యత్తు కోసం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో రాష్ట్ర ప్రజలు అద్భుతమైన తీర్పు ఇచ్చారని వెల్లడించారు. చంద్రబాబు తొలిసారి సీఎం అయినప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో పరిస్థితులు ఎంత దారుణంగా ఉండేవో ఇప్పుడు అంతకు మించిన స్థాయిలో దా దారుణమైన పరిస్థితులు ఉన్నాయన్నారు. అప్పులు చేయటమే తప్ప అప్పులు తీర్చడాన్ని మరిచిన గత ప్రభుత్వం తప్పుడు విధానాలను సరిచేస్తున్నామని వ్యాఖ్యానించారు. వైసీపీ పాలనలో కాంట్రాక్టర్లే రాష్ట్ర ప్రభుత్వాన్ని బ్లాక్ లిస్టులో పెట్టారని తెలిపారు. కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లింపులు జరపకపోవడంతో అభివృద్ధి పనులు చేయడానికి కాంట్రాక్టర్లు గత ప్రభుత్వంలో ముందుకు రాలేదన్నారు. రెవెన్యూ వ్యయం అంచనా రెండు లక్షల యాభై ఒక్క వేల నూట అరవై రెండు కోట్లు, మూలధన వ్యయం అంచనా నలభై వేల ఆరు వందల ముప్పై ఐదు కోట్లు, రెవెన్యూ లోటు ముప్పై మూడు వేల నూట ఎనభై ఐదు కోట్లు, ద్రవ్య లోటు డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల ఇరవై ఆరు కోట్లు, వ్యవసాయ అనుబంధ రంగాలకు పదమూడు వేల నాలుగు వందల ఎనభై ఏడు కోట్లు, పౌర సరఫరాల శాఖకు మూడు వేల ఎనిమిది వందల ఆరు కోట్లు, ఎస్సీల సంక్షేమానికి ఇరవై వేల రెండు వందల ఎనభై ఒక్క కోట్లు, ఎస్టీల సంక్షేమానికి ఎనిమిది వేల నూట యాభై తొమ్మిది కోట్లు, బీసీల సంక్షేమానికి నలభై ఏడు వేల నాలుగు వందల యాభై ఆరు కోట్లు, అల్పసంఖ్యాక వర్గాల కోసం ఐదు వేల నాలుగు వందల ముప్పై నాలుగు కోట్లు, మహిళా శిశు సంక్షేమం, దివ్యాంగుల వృద్ధుల సంక్షేమం కోసం నాలుగు వేల మూడు వందల ముప్పై రెండు కోట్లు, నైపుణ్య అభివృద్ధికి శిక్షణ శాఖకు ఒక వెయ్యి రెండు వందల ఇరవై ఎనిమిది కోట్లు, పాఠశాల విద్యాశాఖకు ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల ఐదు కోట్లు, ఉన్నత విద్యాశాఖకు రెండు వేల ఐదు వందల ఆరు కోట్లు, వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమానికి పంతొమ్మిది వేల రెండు వందల అరవై నాలుగు కోట్లు, పంచాయతీరాజ్ శాఖకు పద్దెనిమిది వేల ఎనిమిది వందల నలభై ఏడు కోట్లు, పురపాలక పట్టణాభివృద్ధి శాఖకు పదమూడు వేల ఎనిమిది వందల అరవై రెండు కోట్లు, గృహ నిర్మాణ శాఖకు ఆరు వేల మూడు వందల పద్దెనిమిది కోట్లు, జలవనరుల శాఖ పద్దెనిమిది వేల సున్నా పంతొమ్మిది కోట్లు, పరిశ్రమలు వాణిజ్య శాఖకు మూడు వేల నూట యాభై ఆరు కోట్లు, ఇంధన శాఖకు పదమూడు వేల ఆరు వందల కోట్లు, ఆర్ఎన్బికు ఎనిమిది వేల ఏడు వందల ఎనభై ఐదు కోట్లు, యువజన పర్యాటక సాంస్కృతిక శాఖకు నాలుగు వందల అరవై తొమ్మిది కోట్లు, గృహ మంత్రిత్వ శాఖకు ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై కోట్లు, తెలుగు భాష అభివృద్ధి ప్రచారం కోసం పది కోట్లు, మద్యం మారక ద్రవ్యాల రహిత రాష్ట్రం కోసం నవోదయ టూ పాయింట్ జీరో కార్యక్రమానికి పది కోట్లు, అన్నదాత సుఖీభవ కోసం ఆరు వేల మూడు వందల కోట్లు, పోలవరం కోసం ఆరు వేల ఏడు వందల ఐదు కోట్లు, జలజీవన్ మిషన్ కోసం రెండు వేల ఎనిమిది వందల కోట్లు, తల్లికి వందనం కోసం తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్లు. ఇలా ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ మూడు పాయింట్ రెండు లక్షల కోట్లతో ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ అసెంబ్లీలో ప్రవేశపెట్టిన మంత్రి పయ్యావుల కేశవ్. ఇది ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ గురించిన వివరాలు. చూస్తూనే ఉండండి సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్.